ఈ ఆత్మహత్యలు ఆగాలి, ఎదురించి పోరాడాలి. జీవితాన్ని ఎదురించి పోరాడాలి.
అవును, కానీ జీవించాలంటే తగిన వనరులు కావాలి కదా.
వనరులకేం కొరవచ్చింది మనకి?
అవును, కొదవ కొరత లేదు, కానీ స్వేచ్ఛ లేదు.
గెంతుకు లేదు, పూర్తి స్వేచ్ఛ ఉంది.
ఏమున్నది స్వేచ్ఛ? మన వనరులు మన గనులు పరాయి వ్యక్తులు తన్నుకుపోతున్నారు బాబాయ్. నేల మనది, నీరు మనది. కానీ మన వనరుల ప్రతిఫలం మొత్తం, వచ్చే ఫలితం మొత్తం పరాయి వ్యక్తుల జేబుల్లోకి వెళ్తున్నాయి. ఇదేనా స్వేచ్ఛ? ఇది మనకు స్వేచ్ఛ కాదు, మనపై పరాయి పాలకుల జులుం. మేం సమర్థించాలా, నువ్వు సమర్థిస్తావా? నువ్వే న్యాయం చెప్పు బాబాయ్.
ఆ ఫైల్కి సంబంధించిన ఫోటోలు ఉన్నాయి కదా, ప్లే చేయి.
Okay sir.
వీడే ముఖేష్.
అనాథలైన ముసలోళ్ళను కూడా సుఖంగా బతకనియట్లేదంటే కొడుకులు ఎంత బరి తెగించండ్రు. వీళ్ళని ట్రాక్ చేసి పట్టుకోవాలి. ముందు వీళ్ళ వెనకెవడున్నాడో వాడి మక్కలు ఎరగొట్టాలి.
అదంత ఈజీ కాదు సార్.
వాళ్ళు ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసి గ్రౌండ్ ల్యాండరింగ్ వేరే వాళ్ళతో చేపిస్తుంటారు సార్.
నీకెట్లా తెలుసు? నువ్వే ఐడియా ఇచ్చినా ఏం?
అంటే అది కాదు, సారీ సార్.
మనం పోలీసోళ్ళం, అవతల క్రిమినల్ లైట్గా తీసుకోవద్దు, మనల్ని ఎవరిన లైట్గా తీసుకుంటే వాళ్ళను కూడా లైట్గా తీసుకోవద్దు. మనకు చేతిలో మస్తు పనున్నది. ముందైతే ఈ ఫైల్ మీద అందరు కాన్సన్ట్రేట్ చేయండి. చూసేటోనికి మంచిగా సర్ది చెప్తున్నట్టే ఉండాలి. వీళ్ళలో అసలు మెయిన్ పర్సన్ ఎవరో తెలుసుకుంటుండాలి. అప్పుడే పబ్లిక్లో నోటీస్ కాకుండా పని అయిపోతుంది. వీళ్ళు ఇలాంటి చిల్లర పనులు ఎట్లా చేయిస్తున్నారో కూడా ముందు తెలుసుకోవాలి.
సార్ అది ఒకడే ఒకడు ఉన్నాడు సార్. వాటి డీటెయిల్స్ అన్నీ మన కంప్యూటర్లో ఉన్నాయి. ఇప్పుడే నేను చూసి చెప్తాను.
ఎవడాడు చూపించు.
వీడే సార్.
ఈడా ఈ బట్టతలోడా? ఈడ ఆక్రౌడీ సార్, నలుగురు నేసుకొని తిరుగుతుంటాడు. ఈడికి అంత సీన్ లేదు, ఈయన్ని వాళ్ళు వాడరు.
అక్కడే తప్పంచనా వేస్తున్నావు. వీడే ఎక్కడుంటాడో తెలుసా?
సార్ నాకు తెలుసు సార్.
చెప్పు మరి.
మరి ఇంకేంది, వెళ్దాం పదండి.
నా సమస్యకి ప్రతిరూపంలా ఉంది ఈ కొలిమి. జీవన మరణ సమస్యలున్న వారికి ఈ కొలిమే శరణ్యం.
ఆత్మహత్య ఏ సమస్యకి పరిష్కారం కాదు, కారాదు.
నాతో పాటు చదివే ఎందరో విద్యార్థులు ప్రాణత్యాగం చేశారు విమోచన, విముక్తి, స్వేచ్ఛ, స్వాతంత్రాల కోసం. మరి అలాంటప్పుడు ఆత్మహత్యలు కాక ఏం చేయగలుగుతుంది నేటి యువత?
సమస్య జట్లమే. ప్రతి మనిషికి ప్రాథమిక అవసరాలు ఇవే. నీరు, నేల, నిప్పు, కూడు, గూడు, బట్ట కోసం కూడా ఎంతో పోరాటం చేయవలసి వస్తుంది. వ్యయ ప్రయాసాలు కూర్చోవలసి వస్తుంది.
అయినా సరే గెలుపు ముంగిట బలహీనమవ్వద్దు. ధైర్య సాహసే విజయలక్ష్మి.
మన ఫ్యామిలీకి మరొక పండగ వస్తుంది. ఈ సంవత్సరంలో అది చివరి పండగ. ఆ పండగకి మనం పాడుకునే పాట jingle bell jingle bell jingle all the way. అదే పండగ చెప్పుకొని చూద్దాం.
Christmas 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 Christmas.
ఏం టీచరమ్మా మంచిగా చెప్తున్నా వినకపోతివి. అరే ఇదిగో క్రిస్మస్ వరకు ఆగే ప్రసక్తే లేదు, గిప్పుడే సోచాయించుకో, మళ్ళీ నేను చెప్పలేదు అనుకోవద్దు. అరే ముసలోళ్ళు మస్తు మంది ఉన్నారు, అరే వీళ్ళందరి బాధ్యత నీ మీదే ఉందని నాకు అర్థమైందమ్మా. అరే నేనైతే చెప్పినా, ఉస్కే బాద్ తుమారా మర్జీ, సంజయిందా?
ఏం బేటా, ఏం చేస్తున్నావు మా బిడ్డకి?
ఏ ముసలైనా నీకు మళ్ళీ మొదటి నుంచి చెప్తున్నా అనుకో, ఈ బిల్డింగ్ మా సేటుకి కావాలే. గదే విషయం మీ టీచర్ అమ్మకి చెప్పినా, అయినా నా మాట అనట్లే. నువ్వేనా జర అర్థమయ్యేటట్టు చెప్పు నీ బిడ్డకే.
గదేంది బాబు, ఇది నా సొంత బిల్డింగు. నేనే మా బిడ్డ మంచి పని చేసిందని ఇచ్చినా.
గదే పెద్దాయనా, నీ బిడ్డ జర నిన్ను ఒప్పిస్తాదని. అరే ముందే చదువుకున్న టీచర్ అమ్మ కదా అని నమ్మినాం. ఏమైంది? మ్యాటర్ నీ దాకొచ్చింది.
ఈ బంగ్లా అయితే నాది, నేను ఎవరికీ అమ్మ. మీరు బయలుదేరొచ్చు.
నువ్వు అమ్మద్దు పెద్దాయనా, మా సేటికి ఇనాంగా ఇచ్చేయి, నీకు మంచి పైసలు ఇస్తాడు. అంతేకాకుండా ఇలాంటి అనాథాశ్రమం ఇంకా పెద్ద ప్లేస్లో పెద్దగా పెట్టిస్తాడు. నీ బిడ్డతో జర సోచాయించు, నేను మళ్ళీ వస్తా. పదండ్రా.
మా ఊరు బాగా నచ్చిందా నీకు?
ఓ, చాలా బాగా నచ్చింది. ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
అదెలా కుదురుతుంది? మీ నాన్న యూఎస్ యూకే పంపిద్దాం అనుకుంటే.
ఛీ, ఆ మెకానికల్ లైఫ్ నాకు ఇష్టం ఉండదు. ఇక్కడిలా ప్రకృతిలో ఆనందంగా ఉండటం, ఇక్కడుండడమే నాకిష్టం.
మీ నాన్నకు నీకు ఎంత తేడా? ఆయనేమో ఎప్పుడూ డబ్బు ప్రెస్టేజ్, నువ్వేమో
ఆయన అలా అనుకు కళ్యాణ్. మా అమ్మ చనిపోయినాక అవకాశమున్నా మళ్ళీ పెళ్లి చేసుకోలేదు నాకోసం.
మరి నీ ఇష్టాయిష్టాలు పట్టించుకోడే.
ఎందుకు పట్టించుకోరు? నేను ఏది అడగకుండానే నాకు కావలసినవన్నీ అరేంజ్ చేస్తారు.
మరి నా విషయంలో నీకు పెద్ద క్లాస్ స్పీకర్గా,
అంటే నీ ఆశయమేంటో ఆయనకు అర్థం కాలేదు.
అందుకని నన్ను మూర్ఖుడు పిచ్చివాడు అంటాడా?
సారీ కళ్యాణ్, ఆయన తరపున నేను సారీ చెప్తున్నాను.
సారీ గీరి మీ అమ్మమ్మ లారీ అంటే సరిపోతుందా?
సరే, నీ కోపం తగ్గాలంటే నేనేం చేయాలో చెప్పు.
గట్టిగా కౌగిలించుకొని ఒక చిన్న ముద్దు పెట్టాలి.
ముద్దా? ఛీ,
హలో, ఆలోచించుకో, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు.
పైకి కనపడవుగాని నువ్వు దొంగవి.
ఏ ఎక్కువ ఆలోచించకు, అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు.
ఏంటి బాబు నీ గొడవ? ఇది ఓపెన్ ప్లేస్.
ఈ చుట్టుపక్కల ఎవరు లేరు కదా.
ఛీ, సిగ్గు లేకపోతే సరి. అంకుల్ చూస్తే ఏమైనా ఉందా?
నాన్న పొలానికి వెళ్ళారు.
అదే నీ ధైర్యం. అంకుల్ ఉంటే ఎంత బుద్ధిమంతుళ్లా ఉంటావు.
అంకుల్ వచ్చే టైం అయింది కానీ కానీ
ఏంటి కానిచ్చేది?
ముద్దు.
ఇప్పుడొద్దు.
ఏంటి ప్రాబ్లము? కావాలి. నిన్ను ఇట్లా కాదు.
ఏయ్.
ఏయ్ ఏయ్ ఏయ్.